హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. పిల్లలకు పానీపూరి అంటే ఎంతో ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు. కాబట్టి వెరైటీగా ఈరోజు నేను పానీపూరి ఫ్లేవర్తో మసాలా బొరుగులు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. చూపిస్తాను చూడండి.
పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ క్లీన్ చేసి కడిగి ఆరబెట్టానన్నమాట. పుదీనా వేసిన దగ్గర పెట్టు,
ఇలా
క్రిస్పీగా కావాలి.
ఇప్పుడు కొత్తిమీర,
అన్నీ క్రిస్పీగా కావాలన్నమాట. ఏంటంటే నిల్వ ఉంచుకుంటాం కాబట్టి బొరుగులు మెత్తగావు, నిల్వ ఉంటాయి బొరుగులు. ఇది కూడా కొత్తిమీర కూడా రోస్ట్ అయింది. రోస్ట్ కాదు, క్రిస్పీగా మెత్తగా ఉండాలన్నమాట. అది పొడి పొడి కావాలి, మెత్తగా కాదు, పొడి పొడి కావాలన్నమాట. క్రిస్పీగా ఉండాలి. పుదీనా ఇట్లా ఇట్లా క్రిస్పీగా కావాలన్నమాట, పొడి పొడిగా అయిపోవాలి. అన్నీ అట్లే కావాలి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి. ఇవి చప్పకుండా ఉన్నాయండి, కారం లేవు, అందుకు ఎక్కువ వేసాను. మిరపకాయలు కారం రేటు అయితే తక్కువ వేసుకోండి, కారం లేవు కాబట్టి ఎక్కువ వేసాను. మీరు తినే టేస్ట్ని బట్టి కూడా వేసుకోవాలన్నమాట. మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే పని తక్కువ వేసుకోండి. ఇవి మాత్రం కారం లేవు అనమాట పచ్చిమిర్చి. ఇవి కూడా క్రిస్పీగానే వేయించాలి. ఇవి కూడా వేగినాయి. చెమ్మ ఉండకూడదు, బాగా వేగాలన్నమాట.
ఒక కప్పు వేసుకుంటున్నాను. వేగినాయి, రోస్ట్గా రోస్ట్గా తీయాలి. పప్పులు పుట్నాలు అంటారు కదా అవి. కొంచెం కరివేపాకు గార్నిష్ అనమాట. కరివేపాకు అలా ఆడ కరివేపాకు అనిపిస్తుంటే బాగుంటుంది కదా. స్టవ్ బంద్ చేస్తున్నా. హాఫ్ స్పూను బ్లాక్ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ధనియాల పొడి అంటే జీలకర్ర పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి. కన్ఫ్యూజ్ అవుతున్నానండి. ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను. ఈ బొరుగులు కొంచెం ఉప్పు ఉంటాయండి, ఉప్పు చూసేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ కూడా ఉప్పు ఉంటుంది. ఇది కూడా ఒక అర స్పూను మామూలు సాల్ట్ అని కలుపుతాం. నిమ్మప్పు అర స్పూన్. ఇప్పుడు ఈ ఆకులన్నీ మనం మిక్సీకి వేద్దాం. అన్నీ క్రిస్పీగా అయినాయి చూడండి, బాగా మెత్తగా ఇట్లా పొడి పొడి అయిపోతున్నాయి. మిక్సీకి వేసుకోండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మిరపకాయలు అట్లే వేసుకోండి, మీరు పెద్దవాళ్ళు తినచ్చు, లేకుంటే మిక్సీకి వేసేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళు అయితే కష్టం కదా అట్లా వేసుకోవాలంటే. అంతా మిక్సీకి వేసేద్దాం. ఈ బొరుగులు ఎండాకాలం కాబట్టి క్రిస్పీగానే ఉంటాయండి. చూడండి క్రిస్పీగానే ఉన్నాయి, ఇట్లా క్రిస్పీగానే ఉన్నాయి. చలికాలం అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట, మెత్తగా ఉంటాయి బొరుగులు. ఈ మసాలా కలిపాము కదా, ఇదంతా వేస్తున్నా. బొరుగులకంతా మసాలా అంటే దానికి కొంచెం ఆయిల్, బూందీ వేస్తున్నానండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. సన్న సేగైనా వేసుకోవచ్చు, ఈ బూందీ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్.
బొరుగులు రెడీ అయినాయండి. పానీపూరి ఫ్లేవర్ బొరుగులు చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు రోజు ఇవేనా అన్నారు, రోజు అడిగి పెట్టించుకుంటారు, ఇంకా చేయించుకుంటారు మళ్ళీ. చూడండి, ఇలా టమాటోస్, ఆనియన్స్ ఇలా వేసిస్తే ఎవరు వద్దంటారు చెప్పండి. పిల్లలు ఇప్పుడు హాలిడేస్ కదా, రోజు అవేనా అంటారు, రోజు ఒక రకం కావాలంటారు. ఎన్ని రకాలని చేస్తాం చెప్పండి. ఇలా చేసి పెట్టండి, మనం పెట్టకపోయినా వాళ్ళే అడుగుతారు నాకు అవే కావాలి అని. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పానీపూరి ఇష్టపడతారు కాబట్టి ఈ ఫ్లేవర్ నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి.